Welcome to our channel. So ఇది ఎందుకు తీస్తున్నాను నాకు కూడా తెలీదు, కానీ తీసేస్తున్నా. రేపైతే మాకు కాలేజ్లో ఫ్రెషర్స్ ఉంది, అందరం ప్రాక్టీస్ చేసుకుంటున్నాం. చూపిస్తా మీకు కూడా ఎవడెవడు ఏం చేస్తున్నాడు. వీళ్ళ ముగ్గురు ఆడుకుంటున్నారు. ఈడు యాస్థెటిక్, ఈడు యాస్థెటిక్ శ్రవణ్, అందగాడు జశ్వంత్, జస్విత్,
ముగ్గురు అమ్మాయిలు.
ఈడు మోనిష్ మా డ్యాన్స్ కంపోజర్, ఈడు కొరియోగ్రాఫర్.
Hash tag play boy.
వీళ్ళందరూ మా ఫ్రెండ్స్. ఎందుకు వచ్చారో మాకు కూడా తెలియదు. వీళ్ళు ఇక్కడ ఎందుకున్నారో నాకు తెలియదు. వీళ్ళైతే ఆడుకుంటున్నారు, ఆడ చేద్దాం రండిరా అంటే. ఇప్పుడు వీడు కూడా చేరాడు. వీడి పేరు సుదర్శన్. అయ్యప్ప. సో ఏంటంటే మేమిద్దరం డ్యాన్స్ చేస్తున్నాం, ఈడు దాన్ని కంపోజ్ చేస్తున్నాడు కానీ వెళ్ళిపోతున్నాడు. సో రేపైతే ఫ్రెషర్స్ ఫుల్ రచ్చలే రచ్చలేద్దాం.
రచ్చ ముందు డాన్స్ రావాలి.
డ్యాన్స్ రావాలి. రెండు సాంగ్లు బ్యాలెన్స్ ఉండిపోయినాయి మాకు.
ఆరు గంటలకి సెలక్షన్స్, టైము అది five fifteen five fifteen time, six o'clock selection.
టైము ఒక్క నిమిషం, ఆరు Five twelve అయింది టైం, ఫైవ్ ట్వెల్వ్ అయింది. సెలెక్ట్ అవ్వాలంటే ఇంకో రెండు బ్యాలెన్స్ ఉన్నాయి.
రెండు పాటలు చేయాలి. అది మళ్ళీ స్కిట్.
ఇప్పుడు ఆ రెండు ప్రాక్టీస్ చేయాలి. ఫ్రెషర్కి రెండు వ్లాగ్స్ రెడీగా ఉన్నాయి, అంటే రెడీ చేస్తాం, దుమ్ము దులిపేద్దాం
ఒక్కడికి కూడా ఓపిక లేదు, నిజం చెప్తున్నా,
చెప్తున్నా. అదే డ్రింక్స్ ఆర్డర్ పెడుతున్నారు వీళ్ళు ఇప్పుడు.
ఒక్కడికి ఓపిక లేదు. ఇదిగో
ఇదిగో ఈయన గుర్తుపెట్టుకోండి, నేను రేపు చూపిస్తా మీకు ఎట్లా వస్తాడు. మామూలుగా జిగల్ జిగల్ వస్తాడు. So stay tune.
ఈడు ఎస్థెటిక్,
ఈడ యాస్థెటిక్ ఏమన్నా అంటే పెట్టేస్తాడు మొహం.
ఇదిగోండి ఆల్రెడీ పెట్టేశాడు, పెట్టేశాడు.
అదిగోండి అది పెట్టేసాడు చాలు.
అది ఎస్థెటిక్ అంటే.
యాస్థెటిక్ అంటాడు ఏమన్నా అంటే. గైస్ సెలక్షన్ అయితే అయిపోయింది. ఇందాక ఎన్నింటికి చెప్పాం? ఫైవ్ ట్వెల్వ్కి చూపించాం మీకు టైము. సిక్స్ ఫిఫ్టీన్ అవుతుంది, కరెక్ట్గా వన్ అవర్.
అరే ఎవడో వెళ్ళే కొనడానికి అరే మళ్ళీ లోపల తీసుకెళ్ళేవారు పీపీ లోపలికి.
ఒక అరగంట సేపు సెలక్షన్లో క్యూలో నుంచున్నాం మేము.
ఒకసారి బయటకు వస్తే
క్యూలో సెట్ రెండు సాంగ్స్ చూసారు, ఐదు సాంగ్స్ ఉన్నాయి మొత్తం. అరే ఎన్ని songs total?
ఏముంది, ఎక్స్ప్రెషన్ చెప్పాలి ఇంకా. Five five రా, నాకు ఫైవ్ రా, ఫైవ్.
టోటల్ ఫైవ్ సిక్స్ సరిగ్గా గుర్తులేవు. ఫైవ్ సిక్స్ సాంగ్స్ ఉన్నాయి. రెండు చూశారు, మూడోది లాస్ట్ వరకు వచ్చింది, కట్ అయిపోయింది బ్లూటూత్ ఇష్యూ వల్ల. బాబు మీరు సెలెక్టెడ్ వెళ్ళిపోండి అన్నాడు. ఇప్పుడు స్కిట్ సెలెక్టెడ్, డ్యాన్స్ సెలెక్టెడ్. ఏంటియో నేను చెప్పను, రేపు మీరే చూద్దరు.
అన్నా
ఇప్పుడు మనం ముగ్గురు ఇద్దరికి thanks చెప్పాలి. ఒకటి ఈడు, వెళ్తా, ఈడు మా కో డాన్సరు, ఇంకా అంకుల్ ఈడు, ఈడు కొరియోగ్రాఫరు, ఈడు కొరియోగ్రాఫర్ పేర్కొన్నాడు.
కో డాన్సర్ ఈడు ఎందుకున్నాడో ఎవడికి తెలీదు. పేరుకి పేరుకి పేరు కొరియోగ్రాఫర్, పేరు కొరియోగ్రాఫర్ ఈడు.
రెండు మేమే చేస్తాం, అయిపోయింది. ఈ పేరు మోనిష్ కాదు, ఈ పేరు కొరియోగ్రాఫర్ వాటి నుంచి. ఇదో వస్తున్నారు ఇద్దరు అందగాళ్ళు. హాయ్ ప్ర హాయ్ చెప్పండి రా.
అరే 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 ఇది పీపీలోంచి కొన్నారు కరెక్టేనా?
సో వైర్లే మీరు. సో ఈయనైతే బాగా గుర్తుపెట్టుకోండి హర్షిత్. ఇలా వీళ్ళందరిని రేపు చూసుకుందాం మనం ఎట్లా వస్తారో. జిగేలు జిగేలు అంటూ వస్తా అంటున్నారు. సో ఇంట్లో వాళ్ళు అయితే వచ్చేసారు, నేనైతే సో ఇంట్లో వాళ్ళు అయితే వచ్చేసారు, నేనైతే వెళ్ళిపోతున్నా. సో మా అక్క కోసం వెయిట్ చేయాలి ఇప్పుడు. సో ఓకే, సో రేపు మార్నింగ్ అయితే మాకు ఫ్రెషర్స్. ఇవాళ డేట్ అయితే ఎయిత్. సో నైన్త్ అయితే మా ఫ్రెషర్స్ ఉంటుంది. సో నేను ఇంటికి వచ్చేసా. సో వ్లాగ్ కంటిన్యూ కాదు, నెక్స్ట్ వ్లాగ్ రేపుతో చూపిద్దాం, రేపు చూపిద్దాం, ఫుల్ రచ్చ రేపేద్దాం. ప్రస్తుతానికి బాయ్.